గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో మైలవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జోగి రమేష్ గారు వస్తున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సర్నాల తిరుపతిరావు గారిని అయితే నియమించింది. అయితే ఇదే విషయంపై మనతో మాట్లాడటానికి తిరుపతిరావు గారు అయితే అందుబాటులో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు ఇక్కడ ఉన్నారు, అయినా కానీ గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో ఇక్కడికి మళ్ళీ తిరిగి జోగి రమేష్ గారు వస్తున్నారని ప్రచారం సాగుతుంది. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ప్రతిపక్షాలు ఓటాన్ని అంగీకరించుకోలేక ఈ రకంగా చెప్తూ ఉన్నారు. ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ గెలిచేది నేనే, ఇక్కడ పోటీ చేసేది నేనే. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఓటాన్ని తట్టుకోలేకపోతున్నారు, రకరకాలుగా చెప్తూ ఉన్నారు. వాళ్ళ ఓటాన్ని తట్టుకోలేక నిన్న కూడా అలా ఒక సామాజిక వర్గం పెట్టి నన్ను ఏదో అదని ఇదని చెప్తున్నారు. ఆ తిట్టే వ్యక్తులు కూడా మంచి వ్యక్తులు ఏమనుకున్నా, ఏదో కాపు సారు అమ్ముకునే వ్యక్తి ఒకడు ఏస్టు అందరిని తీసుకొచ్చేదో అంటే, ఎందుకంటే ఆయమన్నోడు ఎవరన్నా మంచి వ్యక్తులు నా మీద ఎంత చిన్న మాట అనడానికి కూడా వాళ్ళే ఇష్టపడరు, టిడిపి ఉన్న నాయకులే ఇష్టపడరు. ఎందుకంటే నేను నీతి నిజాయితీగా ఉంటా కాబట్టి, నిబద్ధతగా ఉంటా కాబట్టి వాళ్ళు ఎవరు నాకైతే నా జోలికైతే ఎవరు రారు. ఎట్లాంటి ఇప్పుడు సారా అమ్మేవాళ్ళు లేకపోతే ఫోర్ ట్వంటీ గాళ్ళు ఉంటారు కదా, ఆ ఫోర్ ట్వంటీ గాళ్ళతో మాట్లాడుతున్నాడు నిన్న మొన్న. అట్లాంటి వాటితో మాకు అట్లాంటి ఇబ్బంది లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు లేకపోతే లోకేష్ కాదు, వాళ్ళకి డబ్బులు ఇస్తే వీళ్ళకి డబ్బులు ఇస్తే సీట్లు అమ్మడానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టాండర్డ్ ఉంది. ఆయాల నవరత్నాలు అనేది తీసుకొచ్చి ఏ రకంగా అందరికీ కూడా అందించాడో, ఇవాళ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్యాండిడేట్లు కూడా అలా నిలబెట్టి అదే రకంగా ముందుకెళ్తున్నాడు తప్ప వాళ్ళ మొత్తం వీళ్ళ తీస్తాం ఒక వంద కోట్లు వెయ్యి కోట్లు ఇస్తానన్నోళ్ళు కాదు అని ఆ పార్టీ కండవ ఈ పార్టీ కండవ తీసి ఆ పార్టీ కండవ ఆ పార్టీ కండవ తీసి ఈ పార్టీ కండవ మార్చే అలవాట్లు కానీ ఇది కానీ మా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దృష్టిలో కూడా లేదు. ఏదున్నా కానీ దమ్ము ధైర్యంగా ఎదుర్కొంటాడు. రాబోయే వీళ్ళందరికీ కూడా చెప్పండి మీరు కూడా, ఆ బాబు అసలు మీరు ఉంటారా ఉండరా, మీరు వెళ్ళిపోతారండి అన్నా అని అడగండి. అది
అంటే సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నిజం కాదు, పూర్తిగా మా పార్టీకి ఆలోచన లేదని అంటారు.
ఇప్పుడు అదే చెబుతున్నా కదా, రకరకాలుగా చెబుతున్నాడు. మొన్న ఎవరితోనో డబ్బులు ఇచ్చి అక్కడ హైదరాబాద్లో అంటాడు ఎవడో, అది తెలీదు, నేనేదో ఆడపిల్లల్ని ఇది చేస్తానంట అది చేస్తానంట, సిగరెట్లు అవుతానంట, మందు అవుతానంట, ఇంకేదేదో చెబుతూ ఉన్నాడు. ఆడికి ఆడికి ఎవడో ఏదో చెప్పేదండి. దమ్ము ధైర్యంగా నువ్వే చెప్పు, నువ్వే కూర్చున్నా, ఎక్కడే పుట్టా ఎక్కడే పెరిగా, ప్రతి ఒక్క మీడియా సోదరుకు తెలుసు, ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. నీ నా పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా వద్దు, నీ టిడిపి పార్టీలో నీ వెనకమాల తిరుగుతున్నారు కదా, వాళ్ళని తీసుకొని రా, నీకు దమ్ము ధైర్యంగా ఉంటే వాళ్ళని తీసుకొని వచ్చి నేను పలానా పలానా వ్యక్తి ఎట్లా అండి అని చెప్పించు.
అంటే సామాన్య వ్యక్తి అయినా కొన్ని రోజులుగా మరి తెలుగుదేశం పార్టీ నేతలు కొంతమంది మీరు కొనడానికి ప్రయత్నం చేసి దాన్ని ఒక ప్రచారం నడుస్తుంది, ఎలా చూస్తారు?
ఏ నేను ఇందాక కూడా చెప్పా, బహిరంగ సభలోనే చెప్పా, నేను ఇందాక కూడా చెప్పా, నా కారుకి డీజిల్కి డబ్బులు ఇవ్వాలి నాకు. నేను కొనడానికి ఎవరిని కొంటా? నేను నా వాళ్ళని నేను బతులాడుకుని, అరే బాబు నేను గెలిస్తే మీరు గెలిచినట్టే, ఏది కావాలన్నా నలుగురం కలిసి పని చేసుకుందామని నేను నా వాళ్ళకి చెప్పుకుంటున్నా, అందరు కూడా కలుసుకున్నా. ఎవరైనా టిడిపి వ్యక్తులు వస్తే అభిమానంగా వస్తున్నారు. టిడిపి కార్యకర్తలు కానీ వ్యక్తులు కానీ వస్తే, ఎందుకంటే ఇట్లాంటి చండాలు ఇప్పుడు మాకెందుకని వాళ్ళు వాళ్ళు వస్తున్నారు.
సరే, మొత్తానికి కారుకి డీజిల్ కూడా డబ్బులు ఇవ్వాలంటున్నారు. మరి రేపు ఎలక్షన్లో ఇక్కడ ఆర్థిక స్థితివంతులైన వసంత కృష్ణ ప్రసాద్ గారు ఉన్నారు, ప్రత్యర్థి చాలా బలమైన వాళ్ళు, మరి ఎలా తట్టుకోగలుగుతారు?
నాకెందుకు డబ్బులు?
ఎలక్షన్ డబ్బులు కావాలి ఎంతగానో.
నాకెందుకు? దేనికి డబ్బులు ఎందుకు? రెండు చేతులు ఉన్నాయి దండం పెడతానికి, రెండు కాళ్ళు ఉన్నాయి తిరగటానికి. ఏదో ఒక నాయకులు ఉన్నారు, మా నాయకులు, ఏదో ఒక మా బీసీ కూటమి అంతా ఉంది, నన్ను ముందుకు నడిపిస్తూ ఉంటున్నారు. ఇబ్బంది ఏముంది?
సామాన్యుడనే మీ భుజం పైన గన్బెట్టి వసంత కృష్ణప్రసాద్ గారిని కాల్చాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారని వసంత కృష్ణప్రసాద్ గారు ఆరోపిస్తున్నారు. ఏ విధంగా చూస్తారు దీన్ని?
సామాన్యాన్ని గన్ను పెట్టి
వసంత కృష్ణప్రసాద్ గారిని కాల్చాలని జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారని ఆయన పలు బహిరంగ సభల్లో చెప్పారు. అంటే సామాన్యుడిని మిమ్మల్ని అడ్డు పెట్టుకొని మీ భుజం మీద నుంచి కాలుస్తున్నారని దాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఒక అంటే ఒక పేదవాడిని కలుతానికి పెద్ద గన్నులు వేసుకుని అయితే వాళ్ళు అంతమంది వస్తున్నారు. నేను ఒక్కడినే వెళ్ళి వాళ్ళని కలుతానా? వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నవాళ్ళు వాళ్ళు కుబేరులు, వాళ్ళందరూ కూడా కలిసి మొన్నటిదా కొట్టుకొని తిట్టుకుని ఉన్నవాళ్ళు మొత్తం కూడా ఒక పేదవాడి మీదకి వస్తున్నారు. ఒక పేదవాడు వాళ్ళని ఎట్లా ఎదుర్కొంటాడు? గన్ను పెట్టాడు కాలుతాడని చెప్తున్నాడు. ఆయన కాలుతున్నాడు అందరినీ డబ్బు పెట్టి, ఆయన కొంటున్నాడు డబ్బు పెట్టి. మా దగ్గర ఏమున్నాయి?
మొత్తం మీద మైలవరం నియోజకవర్గ ప్రజలకు అలాగే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర కానీ నాయకుల దగ్గర కానీ మా దగ్గర కానీ డబ్బులు లేవు. ఏదైనా ఉన్నా కానీ మా మీరు పని చేయండి, మీరు పని చేయండి, మీరు రోడ్లు పోయండి, మీరు డ్రైనేజీలు కట్టండి, మీరు సచివాలయాలు కట్టండి అని అవి పెట్టాడు. మా బిల్లులు మొత్తం ఆపారేసేసి ఆయన బిల్లులు మొత్తం కొట్టించుకొని వచ్చి ఇదంతా నేను పేదవాళ్ళకి బిల్లు డబ్బులు వేస్తున్నానని చెప్పి మా మీద అడ్డం పెట్టి, మా కార్యకర్తలు మా నాయకులను అడ్డం పెట్టి ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆయన కొట్టించుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు వచ్చి బయటకు వస్తే తిడుతున్నాడు. మేము మాకు ఇంకా డబ్బులు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రెండు మూడు రోజుల్లో ఇంకా మొన్నటాలు బట్టి కొద్దిగా వేసారు, ఇంకా ఇంకా మాకు ఇంకా అందరికి కూడా డబ్బులు కూడా పడలా. ఇప్పుడు మేము కనీసం గ్రామాల్లో తిరుగుతాను కన్నా కానీ ఎవరో ఒకరి దగ్గర అయ్యా బాబు పదివేలు ఇంటర్ బాబు తిరుగుతామని అప్పులు చేసుకొని తిరుగుతున్నాం. మా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? బూడిదియో మట్టియో ఇసుకయో ఆయన మొత్తం దోసుకున్నాడు కదా. ఈ జిల్లా ఇసుక మొత్తం ఆయన తోలాడు. చెప్తున్నాడు ఇసుక ఎక్కడ జగన్మోహన్ తోలింది నువ్వు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం? సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది ఎన్టీఆర్ జిల్లా మొత్తం నువ్వు, రేటు పెంచి పెట్టి అమ్మింది నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాడు ఇసుక. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కంపెనీకి ఇచ్చాడు. ఆ కంపెనీ దగ్గర అక్రమకి పాలు పడి నువ్వు తీసుకున్నావు, తీసుకొని దాన్ని రేట్ టన్నుకి ఎంత రేట్ పెట్టి పెంచి పెట్టి అమ్మింది నువ్వు. మా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు సంబంధమా? మా లేదా మా కార్యకర్తలు ఎక్కడన్నా ఏ మండలంలో ఒక వ్యక్తి తీసుకున్నారా? ఒక ఎంపీపీ కానీ ఒక జెడ్పీటీసీ కానీ ఎక్కడన్నా తీసుకున్నారు ఇసుక రేపులు? ఎక్కడా తీసుకోకుండా ఇంకా హింస పెట్టి కార్యకర్తలని నాయకులు ఏమన్నా టార్లో చిన్న చిన్న వాళ్ళు ఎక్కడన్నా వాగుల్లోకి వెళ్తే డిపార్ట్మెంట్ పెట్టి ఇలా తహసీల్దార్ని వండడానికి ఒక బోకరకాళ్ళని పెట్టాడు. ఆ బోకరకాళ్ళు ఏమో పట్టియటం ఆ టాటర్లో.
మళ్ళీ పట్టించి వాళ్ళకి పాతిక వేలు ముప్పై వేలు పెనాల్టీ. మనకి మా కార్యకర్తలు మా నాయకులు ఇబ్బంది పడ్డారు. ఈయన ఎక్కడ ఇబ్బంది పడ్డాడు ఎవరు చెబుతున్నాడు?
ఈ ప్రచారం వల్ల, సోషల్ మీడియాలో ఈ ప్రచారం వల్ల కొంతమంది కేడర్ గందరగోళ పరిస్థితిలో ఉంది. అలాగే మీ అభిమానులు, ప్రజలు కూడా వారికి ఎలాంటి సందేశాన్ని ఇస్తారో ఒక మాటలో చెప్పండి.
అసలు మా పార్టీకి కానీ మా కార్యకర్తలకు కానీ మా కేడర్కి కానీ ఎక్కడా కూడా చిన్న డౌటు లేదు, చిన్న గందరగోళం లేదు. వాళ్ళకుందా తెలుగుదేశానికి కృష్ణప్రసాద్ ఉంటాడా వెళ్ళిపోతాడా అని అది వాళ్ళకుంది. వాళ్ళని సరి చేసుకోమని, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకి సరి చెప్పుకోమని.
సో మొత్తం మీద సోషల్ మీడియాలో వచ్చే ప్రచారాలు ఎవరి ఏది నమ్మవద్దు, అలాంటిది ఏమీ లేదు, అభ్యర్థిని ఎవరు ఇక్కడ మార్చడం లేదు, అలాంటి ఆలోచన మొత్తం మీద మనకి సర్నాల తిరుపతిరావు గారు అయితే క్లారిటీ ఇచ్చారు. సో.